పాకిస్తాన్ శ్రీలంకల మధ్య వన్డే సిరీస్ సందిగ్ధంలో పడింది. పాకిస్తాన్ సొంతగడ్డపై శ్రీలంకతో మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడుతోంది. ఇప్పటి వరకు ఒక మ్యాచ్ మాత్రమే జరిగింది. అందులో పాకిస్తాన్ విజయం సాధించింది. రేపు రెండో మ్యాచ్ రావల్పిండిలో జరగాల్సి ఉంది. కానీ ఇక మీదట సిరీస్ జరుగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీలంక జట్టు పాకిస్తాన్లో ఇక ఆడలేమని స్పష్టం చేసింది. ఎనిమిది మంది క్రికెటర్లు సామాన్ సర్దుకొని స్వదేశానికి బయలుదేరారని సమాచారం. రెండు రోజుల క్రితం ఇస్లామాబాద్ సెషన్స్ కోర్టు ఆవరణలో ఆత్మాహుతి బాంబు దాడి జరిగింది. ఈ ఘటనలో పన్నెండు మంది మరణించారు. ఈ సంఘటన తర్వాత శ్రీలంక ఆటగాళ్లు భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇస్లామాబాద్కు రావల్పిండి చాలా దగ్గరలో ఉండటం ఈ భయానికి ప్రధాన కారణమని శ్రీలంక క్రికెట్ బోర్డు అధికారి తెలిపారు. మొదటి మ్యాచ్ కూడా రావల్పిండిలోనే జరిగింది. మూడో మ్యాచ్ కూడా అక్కడే ఉండాల్సి ఉంది. సిరీస్ తర్వాత పాకిస్తాన్లో జింబాబ్వేతో కలిసి ముక్కోణ సిరీస్ కూడా ఆడాల్సి ఉంది. కానీ శ్రీలంక క్రికెటర్లు దీనికి ఏమాత్రం సుముఖంగా లేరు. Pak cricket board chairman Mohsin Naqvi శ్రీలంకతో చర్చలు జరిపారు. క్రికెటర్ల భద్రతకు పూర్తి హామీ ఇచ్చారు. వారిని జాగ్రత్తగా కాపాడతామని హామీ ఇచ్చినా శ్రీలంక జట్టు ఒప్పుకోవడం లేదు. పాకిస్తాన్లో శ్రీలంకకు చేదు జ్ఞాపకం ఉంది. రెండు వేల తొమ్మిదిలో లాహోర్లో గడాఫీ స్టేడియానికి వెళ్తున్న శ్రీలంక బస్సుపై తీవ్రవాదులు దాడి చేశారు. అందులో మహేలా జయవర్ధనే, అజంతా మెండిస్, చమిందా వాస్ సహా అనేక మంది ఆటగాళ్లు గాయపడ్డారు. ఆ తర్వాత దాదాపు పదేళ్ల పాటు పాకిస్తాన్కు ఏ దేశ జట్టు రాలేదు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో శ్రీలంక పర్యటనతోనే విదేశీ జట్ల రాక మొదలైంది. కానీ ఇప్పుడు మళ్లీ అదే భయం కలిగించే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో పాకిస్తాన్ శ్రీలంక సిరీస్, ముక్కోణ సిరీస్ రెండు రద్దయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.